మీరు చేసుకుంటా అంటే చేసుకోండి, సంతోషం. ఎక్కడ దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు మీరు చేసుకుంటా అంటే చేసుకోండి, సంతోషం.
మంత్రి konda surekha, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి మధ్య ప్రోటోకాల్పై వాగ్వాదం జరిగింది. సిద్దిపేటలోని హరిత హోటల్లో మంత్రి konda surekha కొమరవెల్లి మల్లికార్జున స్వామి జాతర ఏర్పాట్లపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశంలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన కాంగ్రెస్ నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని konda surekha వేదిక మీదకి పిలవగా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి దీనికి అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో మంత్రి konda surekha, పల్లా రాజేశ్వర్ రెడ్డి మధ్య వాగ్వాదం జరిగింది. మంత్రి తీరును నిరసిస్తూ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి సమావేశాన్ని బహిష్కరించారు.
నేను ఎంపీపీ నుంచి కూడా స్పెషల్ ఇన్వైటీగా మేము ఎవరినైనా పెట్టుకోవచ్చు.
మీరు మాకు నిన్న కూడా మొన్న కూడా ప్రోటోకాల్ లేదు పెట్టుకోండి అక్క.
పర్మనెంట్ స్పెషల్ ఇన్వైటీగా మేము పెట్టుకోవచ్చు అని మేము ఏంటిది ఇస్తా నేను, నాకేం ప్రాబ్లం లేదు.
నేను మీకు ఒక ఇవ్వండి, ఒక రిటర్న్ ఇవ్వండి, ఇట్లా పిలిచేసేసాను.
మేము స్పెషల్ ఇన్వైటీగా పెట్టినామని ఒక లెటర్ పెట్టేసేయండి.
రిటర్న్ ఇచ్చేసి కమిటీలు వేసుకుంటే కమిటీలు పిలుచుకోండి. పార్టీ మీటింగ్ కాదు కదా, పార్టీ మీటింగ్ కాదు, మీరే చెప్తున్నారు.
లేదు లేదు లేదు, మీకు మీటింగ్ నడవాలా వద్దా? మీకు నడవాలా?
మీటింగ్ మీ ఇష్టం.
మీకు నడవాలా వద్దా?
మీరు అట్లా పిలిస్తే మేము ఉన్నాం.
ఉండకుంటే వెళ్ళండి, మేము పట్టించుకుంటాం కదా. మీరున్నా మాకు ఉండకపోయినా మా ప్రొసీజర్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము.
మీరు
నా గైడెన్స్ వాళ్ళు ఫాలో కావాలి.
మీరు పిలుచుకుంటే పిలుచుకోండి.
కలెక్టర్ గారు, మీరు మొదలు కార్యకర్తలు బయటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎవరు ఉండొద్దు దయచేసి.
మేము కార్యకర్త మీరు పైన కూర్చొని కదా, మీ కార్యకర్తలు పైన కూర్చోవడం
ఏ కార్యకర్తలు కూడా ఉండొద్దు. కార్యకర్త కాదు, మేము స్పెషల్ ఇన్వైటీగా పిలుచుకోవచ్చు. మీరు దీన్ని రగడ చేస్తా అంటే ప్రతిసారి రగడే అవుతుంది.
మీరు పిలుచుకుంటే మీరు పెట్టుకోండి. రగడ కాదు, నేను ఖచ్చితంగా అవుతుంది అక్క.
No no no, I have rights, నాకు రైట్ ఉంది, నేను పిలుచుకునే రైట్ నాకు ఉంది స్పెషల్ ఇన్వైటీగా. మీకు ఇబ్బంది అయితే ఉండొచ్చు, వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం.
ఇది పార్టీ మీటింగ్ కాదు, మంచి దేవుని కార్యక్రమం బ్రహ్మాండం చేసుకున్నాం.
దేవుడి కార్యక్రమమే అన్న, ఆయన దేవుడి కార్యక్రమం మీద కూర్చుంటే మీకేం ఇబ్బంది?
దేవుని కార్యక్రమంలో
నేను పిలుచుకున్నప్పుడు రాజకీయం కాదు నేను చేసేది.
రాజకీయాల్లో మీరు మీ దేవుని దగ్గర మీరు వచ్చినప్పుడు పిలుచుకోండి, మాకు అవసరం లేదు, మేము అభ్యంతరం లేదు.
లేదు లేదు, అట్లుండదు. మాకు ఉన్నది అధికారం ఉంది.
కానీ మీటింగ్ లో ఇక్కడ మన పైన కూర్చోబెట్టి
అరే కలెక్టర్ గారు ఆబ్జెక్ట్ చేయాలి. కలెక్టర్ గారు చెప్తున్నారు కదా, నాకున్నది నాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే పవర్ ఉందన్న.
ఎందుకు కలెక్టర్ గారు చేస్తారు కాదు, మీకు తెలుసా మీకు తెలిసి మీరు చేయకూడదు.
ముందు కూర్చోబెట్టుకోరు.
ముందు క్లాస్ మీద పెట్టుకొని మీటింగ్ చేసుకోండి.
మీటింగ్ స్పెషల్ ఇన్వైట్ గానే పిలుచుకోవచ్చు.
ఎందుకు మన ఎమ్మెల్యేలు ఎందుకు, మనం అదెందుకు
అది మీరు మాట్లాడే అంత అది లేదు.
మీరు ఎందుకు ఎమ్మెల్యేలు కలెక్టర్ గారు we are objecting that.
కానీ కానివ్వండి, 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 రమణ చేసుకుంటాం.
మీరు పొలిటికల్ మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు మీటింగ్ పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్లయితే you are object for that, you are object for that. Objection కాదు, మీరు మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి.
ఓకే, మీరు పెట్టేసేయండి.
ఇవాళ ఎవరికోసం గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి, ఎంపీటీసీ వదిలిపెట్టేసి, జెడ్పీటీసీ వదిలిపెట్టేసి మీరు చేసుకుంటా అంటే చేసుకోండి, సంతోషం.
స్టార్ట్ చేయండి, స్టార్ట్.
ఎక్కడ దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు దేవుడి సన్నిధిలో వదిలిపెట్టి ఇక్కడ ఇవాళ మల్లన్న సన్నిధిలో పెట్టాల్సిన మీటింగ్ ని ఇవాళ ఒక కమర్షియల్ ప్లేస్ లో హోటల్కి ఇక్కడ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని వేదికల మీదకి పిలిచి వాళ్ళు కమిటీ వేసుకోవచ్చు, దాన్ని ఎవరు అబ్జెక్షన్ లేదు. కానీ ఇవాళ మల్లన్న ఆశీస్సులు తీసుకోవాల్సిన వారు ఇలా ఆచారాలకు వ్యతిరేకంగా, సంప్రదాయాలకు వ్యతిరేకంగా మొట్టమొదటిసారి ఇంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అక్కడే మీటింగ్ పెట్టారు. ఆ ప్రాంతంలో ఆనాడు పొన్నాల లక్ష్మయ్య గారు కావచ్చు, అంతకుముందున్న రాజలింగం గారు కావచ్చు, ఎవరున్నా కూడా మల్లన్న గారి సన్నిధిలోనే మీటింగ్ పెట్టుకునేవారు. ఆచారాలకు విరుద్ధం అంటే మీరు ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే పోవడం అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన నాయకుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చుని పెట్టుకోవడం, వాళ్ళు పిలవడం వీళ్ళు కూర్చోవడం కూడా విడ్డూరంగా ఉన్నది. ఇవాళ దేవాలయంలో ఎవరైతే రాజకీయాలకు ఇవాళ మళ్ళా దాన్ని కేంద్రంగా చేయబోతున్నారు, చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా వారి ఏదైతే కళ్యాణం ఉన్నదో కళ్యాణం గాని మిగతా జాతర గాని బ్రహ్మాండంగా చేయడానికి మేము మామూలుగా కార్యకర్తలుగా, సేవకులుగా, దేవుని యొక్క సేవకులుగా మేము అందరం కూడా పాల్గొంటాం.